A P C M Chandrababu తెలంగాణపై దృష్టి పెట్టారా? tdp ని బలోపేతం చేయాలని చూస్తున్నారా? tdp రాష్ట్ర పగ్గాలు సమర్థవంతమైన నేతకు అప్పగించాలని భావిస్తున్నారా? ఇప్పటికే ఆ నేత దొరికారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలు కూడా అలానే ఉన్నాయి. ఏపీలో మాదిరిగా తెలంగాణలో సైతం బీజేపీతో జతకట్టాలని చంద్రబాబు చూస్తున్నారు. అంతకుముందు సరైన నేతకు tdp పగ్గాలు అప్పగించాలని భావిస్తున్నారు. గత కొన్ని రోజులుగా చేస్తున్న కసరత్తు తుది దశకు చేరుకుంది. కొద్ది రోజుల్లో tdp రాష్ట్ర పగ్గాలు ఓ నేతకు అప్పగిస్తారని తెగ ప్రచారం నడుస్తోంది. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయలేదు. కాసాని జ్ఞానేశ్వర్కు tdp రాష్ట్ర పగ్గాలు అప్పగించారు చంద్రబాబు. ఆయన చాలా క్రియాశీలకంగా వ్యవహరించారు. పార్టీ కార్యక్రమాలను కూడా పెంచారు. అయితే ఇంతలో అప్పటి జగన్ సర్కార్ చంద్రబాబును అరెస్టు చేసింది. యాభై రెండు రోజుల పాటు రిమాండ్ ఖైదీగా చంద్రబాబు జైల్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఆ సమయంలోనే తెలంగాణ అసెంబ్లీకి ఎన్నికలు జరగడంతో tdp పోటీకి దూరంగా ఉండిపోవాల్సి వచ్చింది. అయితే ఆ నిర్ణయంతో మనస్తాపానికి గురైన కాసాని జ్ఞానేశ్వర్ తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పారు. కేసీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అప్పటి నుంచి తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి ఖాళీగా ఉంది. దాని భర్తీపై చంద్రబాబు ఎప్పటికప్పుడు ఫోకస్ చేసినా నియామకం మాత్రం చేపట్టలేకపోయారు. అయితే ఇటీవల చాలా రకాల పేర్లు తెరపైకొచ్చాయి. నందమూరి సుహాసిని, అరవింద్ కుమార్ గౌడ్ ఇలా చాలా మంది ప్రముఖుల పేర్లు వినిపించాయి. అయితే ఇప్పుడు మాజీ మంత్రి హరీష్ రావు పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. బీఆర్ఎస్ కు చెందిన హరీష్ రావు పార్టీపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, అందుకే పార్టీ మారుతారని, తెలుగుదేశం పార్టీ పగ్గాలు అందిస్తే తీసుకుంటారని తెలంగాణలో కొత్త టాక్ మొదలైంది. అందుకు తగ్గట్టుగానే హరీష్ రావు ఇటీవల చంద్రబాబును పొగుడుతున్నారు. చాలా వేదికల వద్ద చంద్రబాబు గొప్పదనం ప్రస్తావిస్తున్నారు. దీంతో హరీష్ రావు తెలుగుదేశం పార్టీలో చేరడం ఖాయమని ఒక ప్రచారం అయితే మాత్రం జరుగుతోంది. తొలుత హరీష్ రావు బీజేపీలోకి వెళతారని టాక్ నడిచింది. కానీ అక్కడకు వెళితే సాధారణ గౌరవం మాత్రమే దక్కుతుంది. tdp లోకి వెళితే నాయకత్వ బాధ్యతలు ఇస్తారని ఈ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఇటీవల బీఆర్ఎస్ ఆవిర్భావ సభ జరిగిన సంగతి తెలిసిందే. కానీ అక్కడ హరీష్ రావుకు ఆశించిన స్థాయిలో గుర్తింపు దక్కలేదు. కనీసం ప్రాంగణంలో హరీష్ రావు ఫోటో కూడా ఏర్పాటు చేయలేదు. ఒకప్పుడు పార్టీలో ట్రబుల్ షూటర్గా ఉంటూ కేసీఆర్ కు అండగా ఉండేవారు హరీష్ రావు. కానీ క్రమేపీ కేటీఆర్ ప్రాముఖ్యత పెరుగుతోంది. మరోవైపు టీఆర్ఎస్ పరిస్థితి కూడా మెరుగుపడడం లేదు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ వైపు ప్రజలు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఏపీలో పొత్తు వర్కౌట్ కావడంతో బీజేపీ తెలంగాణలో సైతం తెలుగుదేశం పార్టీతో జతకట్టే అవకాశం ఉంది. ఇటువంటి సమయంలో tdp లో చేరితే రాష్ట్ర పగ్గాలు అందుకోవచ్చు, బీజేపీతో కలిసి అధికారాన్ని పంచుకోవచ్చు. అందుకే హరీష్ రావు tdp వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. మరి ఈ ప్రచారంలో ఎంత వాస్తవం ఉందో తెలియాలి.